హ్మ్.
ఇంకొకటి విషయం ఏంటంటే ఈ పుష్కరాల సమయంలో ఎప్పుడైతే వీరికి పెద్దలకి ఇంట్లో పెద్దలు పూర్వీకుల దోషం కానీ పితృదోషాలు కానీ ఉన్నవారు వారి వారి యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి అనువైనటువంటి స్థలం, అనువైనటువంటి సందర్భం, అనువైనటువంటి అవకాశం ఈ పుష్కర కాలంలో చేసుకుంటే దా అది స్వర్గలోకానికి దర్శనం పెద్దవారికి ఉంటుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి.
హ్మ్. పెద్దవాళ్ళకి పెడితే ఈ సమయంలో.
ఇలాంటి సమయంలో పెద్దవాళ్ళ కార్యక్రమాలు చేసినట్లయితే అది డైరెక్ట్గానే స్వర్గలోకానికి దర్శనం ఉంటుంది అని చెప్పేసి అని మనకి పురాణాల్లో చెప్తూ ఉన్నాయి.
హ్మ్.
అలా చేయడం ద్వారా, కార్యక్రమం చేయడం ద్వారా పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
హుహు.
మనం చేసేటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ విఘ్నాలు జరగకుండా ఉంటాయి. ఒక్కొక్క సంవత్సరం మనము పెద్దవారికి మర్చిపోతూ ఉంటాము, ఒక్కో సంవత్సరం మనం పట్టించుకోము, మనకు కుదరవచ్చు కుదరకపోవచ్చు.
హ్మ్. అవును.
కానీ పుష్కర కాలంలో కనుక మనం చేస్తే అప్పుడు ఆ పెద్దవారు శాంతిస్తారు అని చెప్పేసి అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కావున ఎవరైనా చేయాలనుకుంటే అక్కడ స్నానం ఆచరించే వారు చేసుకోవచ్చు.